Everyone, welcome back to my channel. ఈరోజు నేను వాషింగ్ మెషిన్‌లో గంజి ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తానండి. ఫస్ట్ మనము వాషింగ్ మెషిన్లో బట్టలు పిండుకోవడానికి వేస్తాం కదా, అయితే అప్పుడు ఏం చేస్తామంటే చీరలన్నింటినీ ఏం చేస్తారు, కొంచెంమంది ఇలా ఇలా అనేసి వేసేస్తారనమాట. ఇలా అస్సలు వేయకండి, మురికిపోదు, మొత్తం చీర చుట్టుకుపోతుంది అనమాట. అందుకనేసి మీరు ఏం చేయండి, ఫస్ట్ ఎండింగ్ని పట్టుకొని ఇలా కుచ్చులు పెట్టుకున్నట్టుగా పెట్టేసుకోండి మొత్తము. అప్పుడు చీర కూడా ముడతలు అవ్వకుండా నీట్గా వస్తుంది మనకు పిండిన తర్వాత. అలా కుప్పలాగా వేసేసామనుకోండి సరిగ్గా మురికి కూడా పోదనమాట, అంతా అలాగే ఉంటుంది. అందుకని ఇలా మొత్తం ఇలా కుచ్చులు పెట్టేసుకోవాలి. కొంచెం ఓపికతో చేసుకున్నామంటే ఇంకా మన పని నీట్గా ఉంటుంది. మళ్ళీ ఐరన్ అలాంటివన్నీ చేసుకోకుండా ఉండొచ్చు అనమాట. అలాగే కట్టుకున్నా పర్వాలేదా, అలా ఉంటాయి చీరలు. చూడండి, మొత్తం ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇది ఉంది కదండి, దీన్ని పట్టుకొని దీంట్లో ఇలా పెట్టేసుకొని ఇలా కింది నుంచి తీసుకొని ఇలా కట్టేసుకోవాలి. చూడండి, ఇలా కట్టేసుకున్నాం కదా, మనం ఇలాగే తీసుకెళ్ళి వాషింగ్ మెషిన్లో వేసుకోవచ్చు. నీట్గా ఉంది చూడండి, ఇలా పెట్టుకుంటే నీట్గా ఉంది కదా. ఓకే, ఇంకొక చీర కూడా చూపిస్తాను మీకు. అలా కుచ్చులు పెట్టుకోవడం కష్టంగా ఉంది అనుకునే వాళ్ళు ఏం చేయండి, కొంచెం కొంచెం ఇలా పెట్టుకుంటూ ఉండండి. ఇలా పట్టుకుంటూ ఉన్నామనుకోండి, ఇది కూడా అలాగే నీట్గా ఉంటుంది. ఇలా కుప్పలాగా మాత్రం అస్సలు వేయకండి. చూడండి, ఇలా మొత్తం ఇలా పెట్టేసుకుంటున్నాను. నేను ఒక 4 చీరలు 5 చీరలు పెట్టుకొని ఒకేసారి అలా వేసేస్తున్నాను అనమాట వాషింగ్ మెషిన్లో. ఒక్కొక్కటి అంటే గంజి పెట్టడం కష్టం అవుతుంది కదా, అందుకని అన్నీ ఒకేసారి వేసేసాను. 4, 4, 5 ఒకేసారి వేస్తాను అనమాట. చూడండి, ఇది కూడా అలాగే వచ్చింది కదా. చూడండి, ఇది కాటన్ శారీ. కాటన్ శారీని కూడా వీటితో కలిపి వేస్తాను. ఇది పేపర్ సిల్క్ శారీ, దీన్ని కూడా అందులోనే వేసేస్తాను అనమాట. ఆపకుండానే వాషింగ్ మిషన్లో మనకి బట్టలు గంజి పెట్టి చేసుకోవచ్చు అనమాట. పదండి, ఎలా చేస్తానో చూపిస్తాను. వీడియోలో ఎంత అయిపోతుంది అనేసి నేను ముందే వాటర్ నింపి పెట్టేసుకున్నాను. చూడండి, ఒకటి వేసాను, తర్వాత కాటన్ శారీ కూడా వేస్తున్నాను. ఇలా అన్ని శారీస్ వేసేస్తున్నాను. వాషింగ్ మిషన్ ఆన్ చేసేసుకొని సోక్లో పెట్టుకుంటున్నాను.
వాటర్ ముందే నింపేసుకున్నాను కాబట్టి నాకు తొందరగా అయిపోతుంది. ఇంకా చూడండి, 64, నార్మల్గా అయితే 17 మినిట్స్ ఉండేది. వాటర్ ముందే నింపి పెట్టుకున్నాను కాబట్టి 64 మినిట్స్ అవుతుంది. చూడండి బట్టలు ఎలా తిరుగుతున్నాయో. ఇప్పుడు మనము అలా కుప్పలాగా వేసేసి ఉంటే బట్టలు ఒకదానికొకటి ఇలా చుట్టుకుపోయేది, చాలా తీసేటప్పుడు చాలా కష్టమయ్యేది. ఇప్పుడు ఇవి అయ్యే లోపల మనము గంజి తయారు చేసుకుందాము. ఒక గిన్నె తీసుకొని అందులో వాటర్ వేసేసుకున్నాను. వేసుకొని స్టవ్ మీద పెట్టాను, వేడి చేస్తున్నాను వాటర్ని. అంటే నాకు 4-5 చీరల పైనే ఉన్నాయి కదా, అందులో కాటన్ శారీ కూడా ఉంది, అందుకే కొంచెం గంజి ఎక్కువగానే కావాలి నాకు. అందుకోసం తీసుకొని అందులో గంజి పౌడర్ వేసుకుంటున్నాను. ఒక 3-4 స్పూన్స్ వరకు వేసుకుంటాను. ఇందులో వాటర్ పోసుకుంటున్నాను కొద్దిగా, ఫస్ట్గా కొంచెమే పోసుకుంటున్నాను, తర్వాత మిక్స్ చేస్తాను బాగా. ఇలా మిక్స్ చేసేసుకొని ఉండలు లేకుండా చూసుకుంటాను. ఇలా ఉండలు లేకుండా ఇలా వాటర్ లాగా కలిపి పెట్టుకున్నాను చూడండి. ఇప్పుడు వాటర్ మరిగిన తర్వాత అందులో వేసి గంజిని ఉడకపెట్టుకుందాము. వాటర్ చూడండి మంచిగా మరుగుతుంది. మనము ఇప్పుడు కలిపి పెట్టుకున్నాం కదా గంజి పౌడరు, దాన్ని ఇందులోకి వేసేస్తున్నాను. కొంచెం వాటర్గానే ఉండాలి, ఎందుకంటే మనం చేతితో పెట్టినప్పుడైతే కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని వేస్తాము. మరి వాషింగ్ మిషన్లో వేసినప్పుడు మాత్రం కొంచెం లిక్విడ్గానే ఉండాలి, మరీ గట్టిగా ఉండొద్దు. చూడండి, ఇలా కొంచెం సేపు ఉడకబెట్టుకుందాము. ఇలా కొంచెం సేపు ఉడకబెట్టుకుంటాను. చూడండి మంచిగా ఉడుకుతుంది ఇది. ఇంకొక 2 నిమిషాలు ఇలా ఉడికించుకొనేసి స్టవ్ ఆఫ్ చేసేస్తాను. మీరు వైట్ బట్టలకు కానీ ఇలా గంజి కానీ పెట్టుకుంటున్నారు అనుకోండి, మీరు కొంచెంమంది బ్లూ వేసుకోవడం ఇష్టపడతారనమాట. అదే ఉజాల వేసుకోవడము, అది ఇందులో వేసేసుకుంటే బాగుంటుంది. ఇంకా బట్టలకు మొత్తం బాగా అతుక్కుంటుంది అనమాట బ్లూ, అలా కూడా వేసుకోవచ్చు. 2 నిమిషాలు మంచిగా మరిగింది. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు వాషింగ్ మిషన్లో బట్టలు అయ్యేంత వరకు గంజి కూడా మనది చల్లారిపోతుంది. ఉడకబెట్టుకున్న గంజి చూడండి చల్లగైపోయింది. ఇప్పుడు మనము వాషింగ్ మిషన్లో వేసుకుందాము రండి. తెలుస్తుంది చూడండి, ఇప్పుడు 11 మినిట్స్లో అయిపోతుంది అనమాట. ఈ ఒకసారి వాటర్, ఇక్కడ వాటర్ పడుతున్నాయి కదా, ఈ వాటర్ వదిలిందంటే తర్వాత మనది స్పిన్లోకి వెళ్ళిపోతుంది. తర్వాత ఇంకా బట్టలు అయిపోతాయి అనమాట. అందుకని మనం ఇప్పుడు వాటర్ పడుతున్నప్పుడే మనము వేసేసుకుందాము. ఇప్పుడు నేను డైరెక్ట్గా బట్టల్లోకే వేసేస్తున్నాను చూడండి.
చూడండి, వేసేసాను గంజి మొత్తం. ఇప్పుడు మళ్ళీ వాటర్ ఓపెన్ చేసుకున్నాము. వాటర్ పడుతుంది. ఈ వాటర్ వదిలేసిందంటే మనం బట్టలకి గంజి పట్టి మన బట్టలు రెడీ అయిపోయినట్టే మనవి. వాషింగ్ మిషన్ అయితే అయిపోయింది, ఆఫ్ అయిపోయింది కూడా. ఇప్పుడు చూడండి బట్టలు ఎంత ఈజీగా తీసుకోవచ్చో మనము. మనం అలా కుప్పలాగా వేసామనుకోండి చాలా చుట్టుకుపోతూ ఉంటుంది కదా. ఇప్పుడు చూడండి ఒక్కొక్కటి ఇలా తీసి చూపిస్తాను. చూడండి ఈజీగా ఇలా తీసేసుకోవచ్చు మనం. చేసేసుకొని దులపాల్సిన పని కూడా అవసరం లేదండి, ఈజీగా ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. కాకపోతే తాడు మనకు స్ట్రైట్గా ఉండాలి, కొంచెం పైకి ఉండాలి, అప్పుడైతేనే బాగుంటుందండి. బట్టలు ఆరేసుకున్నా కూడా పైకి ఉంటాయి కదా, కరెక్ట్గా నీట్గా వస్తాయి. ఇంకొకటి ఏంటంటే ఎండలు బాగా మండిపోతున్నాయి. 5 అన్నీ ఇలాగే వేసేసుకుంటాను నేను.
ఇసినిపోయిన బట్టలు.
కాటన్ శారీస్ మాత్రం కొంచెం దులుపుకొని ఆరేసుకుంటే మంచిదండి. ఎందుకంటే కాటన్ శారీస్కి మనం కంపల్సరీ ఐరన్ చేసుకుంటాం కదా, ఇంకా ఆ పని కూడా లేకుండా ఉంటుంది అనమాట కొంచెం గట్టిగా దులిపి వేసుకుంటే.
అన్నీ తీద్దాం, అన్నీ వేసాక తీయండి.
ఈ చీరని ఫస్ట్ వేసాను, అన్నీ వేసే లోపల ఈ చీర కూడా ఆరిపోయింది. ఇది సింథటిక్ చీర అయినా కూడా వేసుకున్నాను నేను, కొంచెం మంచిగా ఉంటుంది అనమాట గంజి వేసుకుంటే. ఇవన్నీ చూడండి 10 నిమిషాలే అవుతుంది నేను వేసి, ఎంత చక్కగా ఆరిపోతున్నాయి గబుగబు. చూడండి ఒక 15 నిమిషాల్లో శారీ మొత్తం ఫాల్తో సహా ఆరిపోయింది. ఎంత మంచిగా పట్టిందో చూడండి. ఈ గంజి కూడా ఈజీగా ఉంది కదండి ఈ పని. మనం ఉడకపెట్టి మళ్ళీ ముంచి పిండడము కష్టం. ఒక్కొక్కసారి ఈ సిల్క్ వాటిలో తొందరగా వాటర్ పోదనమాట. దాన్ని మళ్ళీ ఒక దగ్గర యాలాడేసి దాని వాటర్ అంతా కారిపోయిన తర్వాత తీసుకెళ్ళి ఆరబెట్టాలి. అలా కాకుండా చూడండి ఇప్పుడు ఎంత బాగున్నాయి కదా, ఎంత మంచిగా కనిపిస్తున్నాయి చూడండి. ఐరన్ కూడా అవసరం లేదు కదా, ఇంకా మనం ఇలా వాషింగ్ మిషన్లో గంజి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా చక్కగా మన పని ఈజీ అయిపోయింది. చూడండి ఎంత బాగుంది, ఐరన్ చేసినట్టుగానే ఉన్నాయి చీరలు.